క్రీస్తు రక్త సంబంధులైన ప్రభువు బిడ్డలైన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ కల్వరి దీవెన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరూ ఇంకా దేవుళ్ళు బలంగా ఎదగాలని, మీ కుటుంబాల్లో దేవుని సహాయం మీరు పొందుకోవాలని మీ కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని మీరు ఇతరులకు షేర్ చేయండి. దేవుని బిడ్డలారా, ఈ కార్యక్రమము తప్పనిసరిగా మీకు ఏదైనా ప్రార్థన అవసరం మాకు తెలియచేయండి. మీ నిమిత్తం ప్రార్థన చేయగలమని ప్రభు పేరిట మీకు తెలియజేస్తూ ఉన్నాను. మంచిది, మరి దేవుని మాట చదువుకొని దేవుని మాటలు ధ్యానం చేద్దామా? నేను మరి ఈరోజు మీతో పంచుకోబోతున్నటువంటి లేఖన భాగము ద్వితీయోపదేశకాండము 33వ అధ్యాయము 16వ వచనములో ఉన్నటువంటి మాటను మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. పొదలోనున్న వాని కటాక్షము యోసేపునకు వచ్చును. పొదలోనున్నటువంటి వాని కటాక్షము యోసేపు తల మీదకు వచ్చును అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. దేవుని బిడ్డలారా, దేవుని మాటలు జాగ్రత్తగా గమనిద్దామా? పొద ఏంటి? పొదలున్న ఆయన ఎవరు? ఆ పొదలున్న ఆయన కటాక్షం ఏంటి? ఇది ఒక వింతగా ఉంది కదా. పొద అనేది దేవుని బిడ్డలారా మీ ఊరిలో ఉంటుంది, మా ఊరిలో ఉంటుంది. పొదలో ఉన్న ఆయన ఎవరు? ఆ పొదలో ఉన్న వారి కటాక్షం ఏంటి అని అనుకుంటున్నారా? విందామా దేవుని మాటలు? దేవుని బిడ్డలారా జాగ్రత్తగా గమనించండి. పరిశుద్ధ లేఖనములోంచి దేవుని బిడ్డలారా, ఆనాడు దేవుడైనటువంటి యెహోవా అబ్రహాముతో మాట్లాడినప్పుడు, నీ ఒక్కగాని ఒక్క కుమారుడు ఉన్నాడు కదయ్యా, నువ్వు ప్రేమించిన కుమారుడు, ఆ కుమారుడైనటువంటి ఇస్సాకును నువ్వు నాకు బలిమ్మని దేవుడు అతను కోరాడు. దేవుని బిడ్డలారా, ఆయన కోరినప్పుడు అబ్రహాము గారు తన కుమారుడైనటువంటి ఇస్సాకును తీసుకొని దేవుడు తెలియపరిచినటువంటి మోరియా పర్వతం దగ్గరికి వెళ్ళి తన కుమారుని బలి ఇవ్వటానికి అన్నీ సిద్ధం చేసుకున్నాడు. దేవుని బిడ్డలారా, అక్కడ చక్కగా వధించడానికి కావలసిన దాన్ని సిద్ధం చేశాడు. కుమారుడు కాళ్ళు చేతులు కట్టాడు. కుమారుడు దేవుని బిడ్డ కట్టెల మీద పరుండు పెట్టాడు. ఈలోగా ఆకాశము నుండి దేవుని స్వరం వినబడుతుంది, అబ్రహాము, దేవునికి భయపడువాడా, ఇదిగో నీవు నీ కుమారుని మీద ఖడ్గము వేయొద్దు అని దేవుడైన యెహోవా అబ్రహాముతో మాట్లాడాడు. మాట్లాడి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు ప్రభువా అని దేవుణ్ణి అడుగుతున్నాడు అబ్రహాము. ఒకసారి చూడు, ఆ పొద వైపు చూడు అన్నాడు. అయ్యా పొద వైపు ఏంటయ్యా అన్నాడు. ఆ పొద వైపు చూడు అన్నాడు. ఆ పొద వైపు చూడగా దేవుని బిడ్డలారా, ఆ పొదలోనంట గొర్రె పొట్టేలు ఉందట. గొర్రె పొట్టేలు. ఆ గొర్రె పొట్టేలు తీసుకొచ్చి ఇస్సాకుకు బదులుగా నీవు దాన్ని వధించమని దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు. దేవుని బిడ్డలారా గమనించండి, పొదలోనున్న వాని కటాక్షము పరిశుద్ధ గ్రంథములో మొదట ఇస్సాకు మీదకి వచ్చింది. దేవుని బిడ్డలారా, పొదలో ఉన్నవారు ఎవరు అంటే ఆ యొక్క దేవుని గమనించండి, ఆ గొర్రె పొట్టేలు ఎవరు అంటే సర్వలోకనాథుడును సర్వంతర్యామైనటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా వచ్చిన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆనాడే దేవుని బిడ్డరా పొదలో కనబడినటువంటి వాడు. ఆ పొదలో ఉన్న వాని కటాక్షము ఎవరి మీదకి వచ్చింది తెలుసా అండి? ఇస్సాకు మీదకు వచ్చింది. ఆ ఇస్సాకు మీద వచ్చినటువంటి కటాక్షమే యోసేపు తల మీదకు వచ్చింది. ఈరోజు దేవుని మాటలు వింటున్న ప్రభు బిడ్డలారా గమనించండి, ఎందుకు ఇస్సాకు మీదకి ఈ పొదలో ఉన్నవాని కటాక్షము వచ్చిందంటే తన తండ్రి అయినటువంటి అబ్రహాము దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, దేవుని మాటకు లోబడినవాడు, దేవుని చిత్తమును నెరవేర్చిన వాడు. కనుక ఇస్సాకు మీదకి దేవుని బిడ్డలారా పొదలోనున్న వాని కటాక్షము ఇస్సాకు మీదకు వచ్చింది. ఈరోజు మీ బిడ్డల మీదకి రావాలా? మీ పిల్లల మీదకి రావాలా? మీ పిల్లల పిల్లల మీదకి రావాలని ఆశపడుతున్నావా? ఆ పొదలో ఉన్న యేసయ్య కటాక్షము నీ మీదకి రావాలి అంటే నీవు కూడా అబ్రహాములాగుండు, నీవు కూడా అబ్రహాములాగా చూడు. అప్పుడు ఆ పొదలో ఉన్నటువంటి దేవుని కటాక్షము నీవు నీ కుటుంబము పొందుకుంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అట్టి కృపను ధన్యతను దేవుడు మనందరికి అనుగ్రహించునుగాక. ప్రార్థన. కృపగల తండ్రి, నీ కొందనాలు. ఆ రోజు నాయన పొదలో నుండి మీరు ఏ విధముగా ఇస్సాకు మీద కటాక్షం చూపించారో అలాగే దేవున ఆనాడు యోసేపు మీద అయా మీ కటాక్షము యోసేపు తల మీదకు వచ్చి యోసేపును దేవా ఏ విధముగా ప్రధానమంత్రిగా మీరు చేశారో ఈ రోజున భూమి మీద ఉన్నటువంటి భక్తులు నీ కటాక్షము పొందుట కొరకు వారు చేస్తున్న భక్తిని వీరు చూడమని, వారిని కటాక్షించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.